Breaking news. కర్ణాటకలోని బెంగళూరులో భయానక హత్య కలకలం రేపింది. ఓ మహిళను 30 ముక్కలుగా నరికి చంపిన ఘటన దారుణంగా మారింది. 29 ఏళ్ల మహాలక్ష్మి, ఝార్ఖండ్కు చెందిన ఈ యువతి తన భర్తతో విడిపోయి ఒంటరిగా జీవిస్తూ ఉండగా ఈ దారుణం జరిగింది. పోలీసులు ఈ ఘటనపై అన్వేషణ చేస్తున్నారు. హత్య జరిగిన 4 నుంచి 5 వరకు రోజుల క్రితమే ఆమెను హత్య చేసి 30 ముక్కలుగా నరికి ఫ్రిజ్లో దాచారని అనుమానిస్తున్నారు. కొన్ని రోజులుగా ఆమెను పికప్, డ్రాప్ చేసేందుకు ఓ యువకుడు వస్తున్నాడు. అతడే ఈ హత్య చేసినట్లు అనుమానిస్తున్నారు. మహాలక్ష్మి జీవితాన్ని ఇలా నిర్దయగా నరికి చంపిన ఆ దుండగుడి కోసం పోలీసులు అన్వేషణ కొనసాగిస్తున్నారు. ఇలాంటి అమానవీయ చర్యలపై పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటారని ప్రజలు ఆశిస్తున్నారు. ఈ హత్యకు సంబంధించిన మరిన్ని వివరాలు త్వరలోనే వెల్లడి కానున్నాయి. సమాజంలో ఇలాంటి ఘోర ఘటనలు దయచేసి మరెప్పుడూ జరగవు అని మనం కోరుకుందాం. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మిగతా తాజా వార్తలకు మన ఛానల్ను ఫాలో అవ్వండి.